ఇవాళ బీజేపీ ఎట్లా బార్గెన్ చేయగలిగింది? పాయింట్ ఎనిమిది శాతం వచ్చినోడు పది ఎమ్మెల్యే తీసుకుంటే ఆరు శాతం వచ్చినటువంటి వాడు ఇరవై ఇరవై ఒకటి దగ్గర పరిమితం అయితే ఎవరు సక్సెస్ అయినట్టు బార్గెనింగ్లో?
హ్మ్.
అదే బీజేపీకి వదిలిపెడితే ముఖ్యమంత్రి పవర్ షేరింగ్తో సహా వాళ్ళని దారికి తెచ్చేది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు?
హ్మ్.
నువ్వు అంతే కదా, నీ అవసరం వాళ్ళకుంది కానీ వాళ్ళ అవసరం నీకేంటి? క్రిందసారి ఒకటి వచ్చింది, ఈ దఫా నువ్వైతే గెలుస్తావు కదా ఖచ్చితంగా, నీకు నమ్మకం ఉంది కదా.
హ్మ్.
ఆయనే చెప్పాడు కదా నలభై గెలుస్తానని, నలభై గెలవగలిగినటువంటి వాడు ఇరవై ఒకటి తీసుకోవడం ఏంది వెరితనం కాకపోతే?
హ్మ్.
ఇరవై నాలుగు తీసుకున్నాడు, మళ్ళీ మూడు వదులుకున్నాడు.
అదే. హ్మ్.
ప్రాక్టికల్గా ఆయన మాటకి ఆయన చేతకి పొంతన ఉండట్లేదు.
హ్మ్.
ఆత్మన్యూనతాభావంతో అంటే నేను పనికిరాను, నా స్థాయి కాదు, నేను ఓడిపోయాను కాబట్టి అనేటువంటి ఒక విచిత్రమైంది ఇక్కడ ఇప్పుడు తెలియట్లేదు దీనికి. తెలుగుదేశంతో రేపు తేడా వచ్చినప్పుడు ఉంటుంది చూడండి, రెండు వేల పద్దెనిమిది దాకా, రెండు వేల పద్దెనిమిది కూడా కాదు, పద్నాలుగులో పవన్ కళ్యాణ్ మంచోడని చెప్పినటువంటి వాళ్ళు పదిహేను నుంచి పించింగ్ బిగించేశారు పవన్ కళ్యాణ్, గుర్తుంది కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పదిహేను నుంచి నొక్కడం బిగించేశారు. శ్రీరెడ్డిలకు ఎట్లా పాపులర్ అయింది, కత్తి మహేష్ ఎట్లా పాపులర్ అయ్యారు, చంద్ర పవన్ కళ్యాణ్ తిడతంటే తెలుగుదేశం టీవీ ఛానల్ ఎందుకు లైఫ్ ఇచ్చినాయి?
అవును. అవును. హ్మ్.
వాళ్ళు వెంటనే ఇప్పుడు వైసీపీ వాళ్ళు కదా అంటారు. మరి ప్లాట్ఫామ్ ఇచ్చింది ఎవరు?
హ్మ్.
సాక్షి కాదే, వీళ్ళిద్దరేనే.
హ్మ్.
ఎందుకు ఇచ్చారు అప్పుడు? వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు ఆ తర్వాత సెక్యూరిటీ కోసం వైసీపీ సపోర్ట్లుగా మారారు.
హ్మ్. అవును.
వాస్తవంగా తెలుగుదేశం ఛానళ్ళు వాళ్ళని ఎంకరేజ్ చేసింది, తెలుగుదేశమే ఎంకరేజ్ చేసింది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. అవును.
చేసి పవన్ కళ్యాణ్ని డిప్రెషన్ వైపుకి తీసుకెళ్ళింది. తర్వాత అతను బయటికి వెళ్ళిన తర్వాత ఏ స్థాయిలో అతన్ని హ్యూమిలేట్ చేశారు?
హ్మ్.
ఇదంతా చేసింది ఎక్కడన్నా సాక్షినా వైసీపీనా?
హ్మ్. హ్మ్.
ఆయన ఇంకో మాట చెప్తున్నాడు, ఎవరిని బతకనీయరని. ఎవరు బతకనీయలేదు నిన్ను?
హ్మ్.
ఇవాళ నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, చంపేస్తా, అణిచేస్తా, తొక్కేస్తా, నేలకేసి నా కొడతా, పైకి లేపుతా అదంటావు. తెలుగుదేశం విషయంలో ఎందుకు రాలా అట్లా? ఎవరు తొక్కేశారు నిన్నప్పుడు?
హ్మ్.
ఐదేళ్లలో ఎవరు తొక్కేశారు నిన్ను? ఎవరు పైకి లేకనివ్వలా నిన్ను? నీ వాళ్ళు ఎవరన్నా బాగుపడ్డారా ఆ రోజున?
హ్మ్.
ఇవాళ నీ వాళ్ళకి ఎవరికి ప్రాబ్లం? ఇవాళ బొలిశెట్టి శ్రీనివాస్ బాగానే ఉన్నాడే, కందులు.
అవును.